ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ఒక రాజ్యంలో ఒక ముని ఉండేవాడు. అతడు సర్వజ్ఞాని, జ్యోతిష్యం కూడా బాగా చెప్పేవాడు. అతను చెప్పినవన్నీ నిజమవుతుండడంతో ఆ రాజ్యంలోని వారందరికీ అతనిపై నమ్మకం కుదిరింది. అతని ప్రతిభ ఆ నోటా ఈ నోటా ఆ దేశపు రాజు వరకు పాకింది. ఆ ముని ప్రతిభ ఏమిటో స్వయంగా తెలుసుకుందామనిపించింది రాజుకు. అంతే, వెంటనే తన సైనికుల్ని పంపించాడు. ఆ ముని ఎక్కడ ఉన్నా వెతికి తన ముందు ప్రవేశపెట్టమన్నాడు. రాజాజ్ఞ ప్రకారం బయలుదేరి ఊళ్ళన్నీ వెతుకుతూ పోయారు. చిట్ట చివరకు ఒకానొక ఊరిలో ముని దొరికాడు. అతనికి రాజాజ్ఞను తెలిపి తమతో రమ్మన్నారు సైనికులు. ముందు తటపటాయించినా రాజాజ్ఞ మీరకూడదని సైనికుల వెంట రాజు దగ్గరకు పయనమయ్యాడు ఆ ముని. రాజు మునిని సగౌరవంగా ఆహ్వానించి సకల మర్యాదలు చేశాడు. అన్నీ పూర్తయ్యాక రాజు, మునివర్యా, మీ జ్యోతిష్య ప్రతిభ గురించి చాలా విన్నాం, ఇప్పుడు మా భవిష్యత్తు చెప్పండి అన్నాడు. ముని ఒక్క క్షణం ఆలోచించి రాజుగారి భవిష్యత్తు చెప్పడం ప్రారంభించాడు. తన గురించి గొప్పగా చెబుతుంటే రాజు పొంగిపోయి కానుకల మీద కానుకలు కురిపించాడు. కొంతసేపటికి ముని రాజుకు జరగబోయే చెడు చెప్పడం మొదలుపెట్టాడు. వెంటనే రాజుకు కోపం వచ్చేసింది. ఆ మునికి ఉరిశిక్ష వేసేద్దాం అనుకున్నాడు. తన భవిష్యత్తు ఇంత భయంకరంగా చెబుతాడా అనుకుని, నువ్వు తప్పుడు జ్యోతిష్యం చెబుతున్నావు, నీకు నిజంగా జ్యోతిష్యం వస్తే నువ్వెప్పుడు చనిపోతావో చెప్పు అని అడిగాడు. మునికి రాజు కోపం అర్థమైంది. తనకు రాబోయే అపాయాన్ని కూడా ఊహించాడు. సమయస్ఫూర్తితో నెమ్మదిగా, మీరు చనిపోయే గంట ముందు నేను చనిపోతాను ప్రభు అన్నాడు. ఆ మాటతో రాజుకి కోపమంతా చల్లారిపోయింది. తన తప్పును తెలుసుకుని మునిని గౌరవంగా సాగనంపాడు. శ్రీమాత్రే నమః.